Number 9 ఎందుకు దీనికంత ప్రాముఖ్యత? ఎందుకు దీనిని అందరూ స్పెషల్ నెంబర్గా ట్రీట్ చేస్తారు? మిగతా నంబర్స్కి లేనంత గొప్పతనం ఈ నంబర్ 9లో ఏముంది? 9 నంబర్ను ఎందుకు లక్కీ నంబర్గా పరిగణిస్తారు? ప్రపంచ జనాభా ఈ నంబర్ 9 కావాలని ఎందుకు కోరుకుంటారు? టీవీ ఛానల్స్ నేమ్లో 9 ఉండాలని ఎందుకు భావిస్తారు? కార్ ప్లేట్స్, బైక్ ప్లేట్స్ పై నంబర్ 9 ఉంటే శుభసూచకమా? నంబర్ 9 ఎందుకంత కాస్ట్లీ? పుట్టినరోజులో 9 ఉంటే వారు గొప్పవారవుతారా? ఫ్లాట్ నంబర్లో 9 ఉండాలని ఎందుకు కోరుకుంటారు? ఈ 9 ట్రెండ్ నయా ట్రెండా ఎప్పటిదున్నా? ఈ 9 నెంబర్ కథా కమామిషి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 9 సంఖ్యకు సనాతన ధర్మంలో విశేష ప్రాధాన్యం ఉంది. జగద్గురువు శ్రీకృష్ణ భగవానుడు మానవాళికి ఇచ్చిన మహాకానుక భగవద్గీత. ఈ పవిత్ర గ్రంథంలో మొత్తం 18 అధ్యాయాలున్నాయి. 18ని ఏకసంఖ్యగా మారిస్తే 9 అవుతుంది. భగవత్ పురాణంలో భగవంతుని ఆరాధనకు సంబంధించి 9 రకాలైన ప్రార్థనా పద్ధతులున్నాయి. అవి శ్రవణం, కీర్తనం, మననం, పదసేవ, అర్చన, మంత్రం, సేవ, మైత్రి, శరణం. సంపదలకు అధిపతి కుబేరుడి వద్ద నవనిధులు ఉన్నాయి. అలాగే నవరత్నాల గురించి తెలిసిందే. నవధాన్యాలు కూడా 9 సంఖ్యలో ఉండడం గమనార్హం. అలాగే అష్టోత్తర శతనామావళి చదువుతాం. 108 కూడితే కూడా 9 కావడం విశేషం. అలాగే మానవ దేహంలో నవనాడులున్నాయి. మహాభారత యుద్ధం జరిగిన రోజులు 18, అష్టాదశ శక్తి పీఠాలు 18, మహాభారత యుద్ధంలో ఔక్షహిణులు 18, మహాభారతంలోని పర్వాలు 18. వీటిని కూడా ఏక సంఖ్యగా కూడితే 9 వస్తుంది. సంఖ్యాశాస్త్రంలో 9కి అధిపతి కుజుడు. అందుకే 9ని విశిష్టమైన సంఖ్యగా అనేక మంది భావిస్తారు. సో ఇదండి నంబర్ 9 స్టోరీ. చూశారు కదా, ఇంకెందుకు ఆలస్యం? మీరు కూడా మీ ఫ్లాట్స్, వెహికల్స్, నంబర్ ప్లేట్స్ ఏదైనా పని ప్రారంభించాలన్నా 9 తేదీ ఉండేలా చూసుకోండి. మీరు మీ లక్ని పరీక్షించుకోండి.
For more details, please subscribe Newsmarg.